హలో అండి, welcome to Saritha world. Nethiariselu చాలామందికి ఇష్టం ఉంటుంది. Ariselu కొంతమందికి మెత్తగా నచ్చుతాయి, కొంతమందికి క్రిస్పీగా నచ్చుతాయి. నాకైతే Ariselu క్రిస్పీగా ఉంటేనే నచ్చుతాయి. నేను ఫస్ట్ టైం నాకు నచ్చిన విధంగా క్రిస్పీగా, అది కూడా Nethiariselu గ్లాస్ కొలతలతో ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. నెయ్యితో చేయడం వలన నోట్లో పెట్టుకుంటే కరిగిపోతూ చాలా బాగా అనిపించాయి. ఖచ్చితంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో రెండు గ్లాసుల రేషన్ బియ్యం వేసుకుంటున్నాను. మీరు రేషన్ బియ్యం ప్లేస్లో సోనా మసూరి రైస్ అయినా సరే వేసుకోవచ్చు. ఇది గ్రామ్స్ లెక్కలో మనకు అర కేజీ ఉంటుంది, పావు కేజీ గ్లాస్ ఇది ఒక్కటి వచ్చి. ఈ బియ్యం వేసుకున్న తర్వాత వీటిని నీట్గా కడిగి మూత పెట్టి ఇరవై నాలుగు గంటలు నాననివ్వాలి. మధ్యలో ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్యలో ఒకసారి కడగాలి. ఇలా రెండు మూడు సార్లు మధ్యలో ఎనిమిది గంటలకు ఒకసారి కడిగిన తర్వాత ఇరవై నాలుగు గంటలు అంటే నిన్న మార్నింగ్ చేసి నానబెడితే ఈరోజు మార్నింగ్కి లేదంటే ఆఫ్టర్నూన్కి ఈ బియ్యంని మరొకసారి కడిగి ఇలా జల్లి గిన్నెలో కానీ స్ట్రైనర్లో కానీ వేసుకుని వడకట్టుకుని వీటిని నీడలో ఆరబెట్టుకోవాలి. ఈ పిండి ప్రాసెస్ అంతా చాలామందికి తెలిసే ఉంటుంది, మరీ ల్యాగ్ అవుతుంది కానీ కొత్తగా చేసే వాళ్ళకి అర్థం కాదని చెప్పి నేను మొత్తం ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇవి నీడలో ఆరబెట్టుకున్న తర్వాత పైన మనకి పొడిగా ఉండాలి, లోపల పచ్చిదనం తగులుతూ ఉండాలి. ఇలా వస్తే మనకి పిండి ముద్దవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వచ్చిన ఈ బియ్యంని ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటేనేమో మీరు బయట పిండి పట్టించుకోండి మిల్లులో. నేను అర కేజీనే చేస్తున్నాను కాబట్టి మిక్సీలో వేసుకుంటున్నాను. మిక్సీలో వేసుకుంటే కూడా మరీ ఎక్కువ కాకుండా ఒక మూడు గుప్పిళ్ళ మందం వేసి మిక్సీ పట్టుకుని మెత్తగా ఉండే పిండి జల్లెడ తీసుకుని జల్లించుకోవాలి. జల్లించి పిండి ఆరకుండా ఉండడం కోసం ఇలా చేత్తో బాగా నొక్కి దీనిపైన ఒక క్లాత్ కానీ మూత కానీ పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వలన పిండి ఆరిపోకుండా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి కానీ అడుగు మందంగా ఉన్న గిన్నె కానీ పెట్టుకుని రెండు గ్లాసుల బియ్యంకి ఒక గ్లాసు నిండా పై వరకు బెల్లం తురుము తీసుకోవాలి. మీరు ఒకవేళ పిండి మందంగా అంటే బరకగా ఉంది అనిపిస్తే ఒకటి పావు గ్లాస్ వరకు వేసుకోవచ్చు. ఒకవేళ పిండి మెత్తగా ఉంది అనుకుంటేనేమో ఒక గ్లాస్ నిండా పై వరకు వేసుకోండి. గ్రామ్స్ లెక్కలో మూడు వందల గ్రాములు. ఇది వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా ఒక రెండు స్పూన్లన్నీ నీళ్ళు వేసి బెల్లం కరిగిన తర్వాత మీరు తీసుకున్న బెల్లం నీట్గా లేకపోతే వడకట్టుకొని పాకం వచ్చే వరకు వెయిట్ చేయండి. నేను తీసుకున్న బెల్లం నీట్గా ఉంది, అందుకే డైరెక్ట్గా పాకం పట్టుకుంటున్నాను. ఇలా పాకం చెక్ చేసుకోవడం కోసం మనకి ఇలా బాగా బెల్లం నురగగా వచ్చినప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకుని నీళ్ళల్లో మనం ఇలా రెండు మూడు డ్రాప్స్ మనం పాకం వేసినప్పుడు ఇలా మనకి ఉండలాగా రావాలి. అప్పుడు మనకి Ariselu క్రిస్పీగా వస్తాయి. ఒకవేళ మీకు Ariselu మెత్తగా కావాలి అంటే మనకి ఇలా వేసినప్పుడు ఉండవ్వాలి, కానీ చేత్తో తీసినప్పుడు జారిపోతూ ఉంటుంది. అలా వస్తే మనకి Ariselu మెత్తగా వస్తాయి. ఇలా మనం ఉండ తీసినప్పుడు ఇలా పై వరకు చక్కగా చేతిలోకి వచ్చిందంటే మనకి క్రిస్పీగా వస్తాయి. గుర్తు పెట్టుకొని పాకంని మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతా కలిపి స్టవ్ పై నుంచి ఈ గిన్నెని తీసి కింద పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి పాకం ఇంకా ముదిరిపోతుంది, అందుకోసమని. కింద పెట్టిన తర్వాత ఒకసారి బాగా కలిపిన తర్వాత చూడండి, మనకి క్రిస్పీగా అరిసెలు రావాలంటే ఇలా చిక్కగా ఉంటుంది, లేదంటే మనకి కొంచెం పల్చగా ఉంటుంది పాకం. ఇలా వచ్చిన పాకంలోకి పిండిని, జల్లించి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. నేను తక్కువ క్వాంటిటీలో హాఫ్ కేజీ చేస్తున్నాను కాబట్టి ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తే ఇంకెవరిదైనా హెల్ప్ తీసుకొని ఒకరు పిండి వేస్తుంటే ఇంకొకరు ఇలా ఉండలు లేకుండా కలుపుతూ ఉండండి. పిండి అంతా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకవేళ మనకి ఒక్కోసారి పిండి ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది, తక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం మీకు ఒకవేళ మెత్తటి అరిసెలు కావాలంటే నేను వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ట్రై చేసి చూసి ట్రై చేయండి. పిండి మొత్తం మనకి పాకంలో వేసుకున్న తర్వాత చూడండి, ఇలా గట్టిగా ఉండాలి క్రిస్పీగా అరిసెలు రావడం కోసం. ఇలా గట్టిగా ఉంటే మనకి సరిపోతుంది. నాకు కొంచెం పిండి మిగిలిపోయింది. మనం కొంచెం చేత్తో ఇలా పట్టుకున్నప్పుడు ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా వస్తే మనకి కరెక్ట్గా ఉన్నట్టు. ఒకవేళ మీకు లూజ్ అయింది పిండి అనిపిస్తే కొంచెం గోధుమ పిండి కలుపుకోండి. ఒకవేళ మీరు పిండి ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తే పిండి మిగిలిపోయిన దాంతో ఇంకా ఏమైనా రెసిపీస్ చేసుకోవచ్చు. నాకు ఒక గుప్పెడు పిండి మిగిలింది, దీన్ని పక్కన పెడుతున్నాను. ఇలా కలుపుకున్న పిండి పైన ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ఇలా పిండి ఆరకుండా ఈవెన్గా అనుకోండి. నెయ్యి వేసిన తర్వాత మనకి పిండి ఇంకొంచెం లూజ్గా అవుతుంది కాబట్టి ఇలా పెట్టుకున్న దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకుని నేను దీంట్లోకి నెయ్యి వేసుకుంటున్నాను. నేతి అరిసెలు చేస్తున్నాను కాబట్టి ఒకవేళ మీరు నూనెతో చేసుకోవాలనుకుంటే నూనె అయినా వేసుకోండి. నెయ్యి ఎల్లోగా ఉందని ఎవరు బ్యాడ్గా అనుకోకండి, ఇది ఆవు నెయ్యి, డిఫరెంట్గా ఉందని మాత్రం అనుకోకండి. ఈ నెయ్యి కరిగేలోపు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకో పక్కన వేరే ప్రాసెస్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో ఐదు ఆరు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుని ఒక టేబుల్ స్పూన్ పాలు వేసుకోవాలి. కాచి చల్లార్చినవైనా సరే పచ్చివైనా సరే వేసుకుని కలుపుకోవాలి. ఇలా పాలు వేసి కలపడం వల్ల మనకి నూనెలో వేసినప్పుడు ఈ నువ్వులు విడిపోకుండా ఉంటాయి. మీకు ఒకవేళ నువ్వులు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ప్లేట్ పక్కన పెట్టుకుని ఏదైనా ఒక కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకుని దానిపైన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసి ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒక సైడ్ నుంచి ఇలా పిండి ముద్ద తీసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ చిన్న పిండి ముద్ద తీసుకున్న తర్వాత చేత్తో ఇలా బాగా ప్రెస్ చేస్తూ ఇలా సాఫ్ట్గా పిండి ముద్ద చేసుకుని దీన్ని నువ్వుల్లో డిప్ చేయాలి. డిప్ చేసి దీన్ని ఇలాగా చేసి ప్రెస్ చేసుకోవాలి. మనం ఇలా సాఫ్ట్గా చేసుకోవడం వలన అరిసెలు పగుళ్ళు రాకుండా చక్కగా వస్తాయి. వీలైనంత పల్చగా, అంటే మరీ చపాతీలా కాకుండా కొంచెం పల్చగానే చేసుకోండి. మీకు నచ్చిన సైజులో పల్చగా ఉంటేనే ఈ నేతి అరిసెలు చాలా బాగుంటాయి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని తీసి ముందుగా స్టవ్ పైన పెట్టుకున్న నెయ్యి వేడైన తర్వాత దీంట్లోకి వేసుకోవాలి.
నేను కొంచెం నెయ్యి నెయ్యితో చేస్తున్నాను కాబట్టి చిన్న కడాయి పెట్టాను. అలాగే ఒక్కదాన్నే చేస్తున్నాను కాబట్టి ఒక్కొక్క అరిసె చేసుకుంటున్నాను. అందుకోసం ఒకటి చిన్న కడాయి మాత్రమే పెట్టాను. వేసిన తర్వాత నెయ్యిని దీన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నూనెలో చేసిన దానికన్నా నెయ్యిలో చేస్తే మనకి తొందరగా కాలుతాయి, గుర్తుపెట్టుకోండి. కలర్ తొందరగా వచ్చేస్తాయి. ఇది ఒక సైడ్ కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకోవాలి. రెండు వైపులా కూడా మంచిగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత నువ్వులు విడిపోకుండా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇలా వచ్చిన అరిసెని ముందుగానే ఒక ప్లేట్ పైన మీ దగ్గర అరిసెల పీట ఉంటేనేమో దాన్ని పెట్టుకుని ప్రెస్ చేసుకోండి. లేదంటే ఇలా ఒక బాక్స్ మూత పెట్టి పైన ఒక చెంబుతో కానీ ఇలా ఈక్వల్గా ఉన్న గిన్నెతో కానీ ప్రెస్ చేయండి. మరీ గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ నెయ్యి మొత్తం బయటకు వచ్చేస్తుంది. ప్రెస్ చేసిన తర్వాత చూడండి అరిసె ఎంత చక్కగా ఉందో. ఇలా చేసుకున్న దీన్ని ఒక ప్లేట్లో వేసుకుని మిగతా ఒక్కొక్క అరిసెని నేను ఇలా చేసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో అయినా చేసుకుని అన్నిటిని ఇదే విధంగా చేసిన తర్వాత నాకు అర కేజీకి పదిహేను అరిసెలు వచ్చాయి. అన్నిటిని చేసిన తర్వాత చల్లగా అయిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.